హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికల్లా ఈవినింగ్ స్నాక్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఆయిల్ అనేది అస్సలు వాడుకోకుండా చక్కగా ఒక్కసారి అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. కారం కారంగా చాలా బాగుంటుంది. అది కూడా కేవలం మనం ఇది ఒక ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసమైతే ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకోవాలి. సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాము. ఆ రవ్వను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్నది గిన్నెలోకి వేసేసుకున్నాక మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. కారం కారంగా భలే ఉంటుందండి. కొద్దిగా జీలకర్ర, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మనం వేసుకున్న రవ్వ, గోధుమ పిండి, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలేని లేకోకుండా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మనము దోశలు వేసుకుంటాం చూసారా, అంతకంటే కూడా ఇంకా పల్చగా ఉండాలండి పిండి అనేది. వాటర్ ఒక్కసారే కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చక్క బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి అనేది మనకి ఇంత పల్చగా ఉండాలండి. ఇలా కలుపుకున్నదంతా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు పల్లీలు, ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. ఆయిల్ మట్టుకు ఏం లేకోకుండా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి కూడా వేసుకున్నాక దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఇలా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లార పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకున్నాక దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక రెండు గరిటెల వరకు వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మనం వేసుకున్న పిండి అనేది పిండి మటుకు చక్క పల్చగా ఉండే విధంగా చూసుకోండి. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నేను ఆల్రెడీ స్టవ్ పైన అయితే ఒక వెడల్పు బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని లోపల ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇక్కడైతే వాటర్ కూడా చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్ని ఈ బౌల్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టేసుకొని ఎక్కువ టైం అస్సలు పట్టదండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే మనకు చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక మూడు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటకైతే పెట్టేసుకుందాము. తర్వాత నేను ఇంకోటి కూడా అలాగే ప్లేట్కి నెయ్యి రాసేసుకొని ఇంకొంచెం పిండి వేసేసుకొని అది కూడా బౌల్లో పెట్టుకున్నాను. అది అయ్యే లోపల ఇక్కడ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చక్కగా ఫస్ట్ ప్లేట్లోది, దానిపైన మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పల్లీల తురుమునైతే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంక ఇప్పుడు చాక్తోని చిన్న చిన్న పీసులాగా అయితే పొడవుగా ఇలా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చూడటానికి చాలా ఇష్టపడతారు, తినడానికి కూడా తొందరగా ముందుకు వస్తారు, అంత రుచిగా ఉంటుంది. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఇలా కట్ చేసుకొని వీటిని రోల్ చేసేసుకోవాలి. చక్క ఫ్రీగా వచ్చేస్తుంది, ప్లేట్కి ఏమాత్రం కూడా అంటుకోదు, మనం నెయ్యి రాసుకున్నాం కాబట్టి. చూసారు కదా, ఇలా రోల్ చేసేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పీసులన్నింటినీ ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇంకోటి కూడా నేను రోల్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, చక్కగా ఎంత ఫ్రీగా వచ్చేస్తుందో మనకి. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న పీసులన్నీ ఇలాగే అన్నీ రోల్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం ఇంకో ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నాం కదా, చక్కగా అది కూడా కుక్ అయిపోయింది. దాన్ని కూడా చక్కగా కట్ చేసేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసేసుకొని అది కూడా కట్ చేసుకొని ఇలా పీసుల్లాగా కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ పైన అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. పెనం పెట్టుకొని పెనం కొంచెం వేడయ్యాక నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ మటుకు నేను ఎక్కడా వాడలేదు, ఇవి నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం వేసుకునే నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక చిటికెడు వరకు పసుపు వేసేసుకోండి. చుట్టానికి కలర్ఫుల్గా కనిపిస్తాయి మనకి. ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పీసులు ఉన్నాయి కదండి, చక్కగా రోల్ చేసి పెట్టుకున్నాము, వాటిని అయితే పెట్టుకోవాలి. వన్ బై వన్ పెట్టేసుకోవాలి పెనం మీద. ఇలా పెట్టుకొని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. రెండు పక్కల అటొక అర నిమిషం ఇటొక అర నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇక్కడ అన్నీ ఇలా పెట్టేసుకున్నాక ఒక పక్క ఒక అర నిమిషం ఫ్రై అయ్యాక వీటిని రిటర్న్ చేసేసుకొని ఇంకో పక్క కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఆయిల్ అస్సలు వాడుకోకుండా హెల్దీగా ఒక్కసారి అయితే మీరు ఇలా సన్నరవ్వ అలాగే గోధుమ పిండితోనైతే ఈ స్నాక్ ఐటెం అయితే చేసి పెట్టండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చక్కగా ఇలా ప్రిపేర్ చేసి టమాటా సాస్తో కనుక సర్వ్ చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ రోల్స్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.